సర్కిల్ మొత్తం మీరు బేటాలో ఉంటారు. బేటాలో ఉంటే మనకి law of attraction manifesting అనేది వర్క్ అయితే కాదు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వెంకట్. చాలా మంది ఇప్పుడు మన మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటారు, law of attraction చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ట్రాప్లో అయితే పడతారు. ఆ ట్రాప్ ఏంటనేది తెలుసుకుందాం. అండ్ అండ్ సెమినార్కి అటెండ్ అవుతారు. సెమినార్కి అటెండ్ అయిన తర్వాత వాళ్ళకి జరిగే నష్టాలు ఏంటో చూద్దాం. సో ఒక సెమినార్కి అటెండ్ వచ్చినాక మీకు థౌజండ్ ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ మీరు ఏఎంకి ఇట్లా ఉంటారు, థౌజండ్ ఫ్రీక్వెన్సీ ఆల్ఫాలో ఉంటారు. సో ఎవరికైనా సరే ఎర్లీ మార్నింగ్ అనేది ఆల్ఫాలో ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. అంటే ఎందుకంటే మన బ్రెయిన్ వేవ్స్ ఆల్ఫాలో ఉంటాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ అనేది ఎవరైనా సరే ఉంటారు. సో ఆ టైంలో ఉండడం కాదు, పది తర్వాత కూడా ఉండాలి. పది తర్వాత మళ్ళీ బేటాలోకి వెళ్ళిపోతారు, తొమ్మిది టు పదకొండు మళ్ళీ బేటాలోకి వెళ్ళిపోతారు. దానివల్ల మీకు ఉపయోగం అయితే ఉండదు. మళ్ళీ మళ్ళీ మూడు వందలకు పడిపోతుంది ఫ్రీక్వెన్సీ. మళ్ళీ పదకొండు టు రెండు వరకు మళ్ళీ బేటాలోనే ఉంటారు. మళ్ళీ రెండు వందలకు పడిపోతుంది, మళ్ళీ బేటాలో ఉంటారు. మరి రెండు టు ఐదు వరకు మళ్ళీ లో ఫ్రీక్వెన్సీలో ఉంటారు. దానిలో అయితే మనకి law of attraction వర్క్ అవుతుంది. అండ్ ఎప్పుడు కూడా ఆల్ఫా స్టేట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే law of attraction అయితే వర్క్ అవుతుంది. మీరు ఎప్పుడో ఈవినింగ్ అండ్ మార్నింగ్ మాత్రమే ఇలా ఆల్ఫా స్టేట్ ఉన్నప్పుడు మాత్రం అఫర్మేషన్స్ అనేది చేయకూడదు. ప్రతి కాన్షియస్నెస్ మొత్తం కూడా ఆల్ఫా స్టేట్ అండ్ మనకి ఏదైతే కావాలనుకున్నామో అది ఎప్పుడు ఆల్రెడీ వచ్చినప్పుడు అన్న అనుకున్నప్పుడు మనకి ఆల్ఫా స్టేట్ అయితే ఉంటుంది. సో గంటకు కూడా ఆల్ఫాలు ఉండాలి, పదకొండు గంటలకు కూడా ఆల్ఫాలు ఉండాలి, రెండు గంటలకు కూడా ఆల్ఫాలు ఉండాలి, ఐదు గంటలకు కూడా ఆల్ఫాలు ఉండాలి. సో ఈ సర్కిల్ మొత్తం మీరు బేటాలో ఉంటారు. బేటాలో ఉంటే మనకి law of attraction manifesting అనేది వర్క్ అయితే కాదు, మనకి న్యూరల్ పాత్ ఏర్పడదు. సో సర్వైవల్ మోడ్లో ఉంటారు. మన వైబ్రేషన్ అనేది మనకి సిక్స్ టు సెవెన్ అవర్స్ అంతా అంటే నెగిటివ్ వైబ్రేషన్ వస్తున్నప్పుడు మనకి law of attraction అయితే వర్క్ పనిచేయదు. ఎప్పుడు కూడా ఆల్ఫా స్టేట్లో ఉండాలి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండాలి మీరు ఆల్ఫా స్టేట్. అట్లా పాసిబుల్ అయితే అంటే పాసిబుల్ అవుతుంది. చాలా మంది ఆల్ఫా స్టేట్ అని మన క్లయింట్స్ అయితే ఉంటారు. సో అట్లా ట్రైనింగ్ అయితే తీసుకోవాలి. ఎక్కడ తీసుకుంటారు, మీరు ప్రాక్టీస్ చేసుకుంటారు, అది మీ ఇష్టం. సో అందుకే మేనిఫెస్టింగ్ అనేది వర్కౌట్ అవుతుంది. మీరు ఒక క్లాస్కి వెళ్ళి వస్తారు, ఒక సెమినార్కి వెళ్ళి వస్తారు. సో అప్పుడు two days one day high ఫ్రీక్వెన్సీలో ఉంటారు. అప్పుడు న్యూరల్ పాత్ ఏర్పడదు నా బ్రెయిన్లో. ఓన్లీ ఒక సినిమాకి వెళ్ళి వస్తే ఎట్లా ఉంటుంది అట్లానే ఉంటుంది. సో ఒక one day two days high ఫ్రీక్వెన్సీలో ఉంటారు, మళ్ళీ బ్యాక్ వచ్చేస్తారు. అట్లా కాదు, న్యూరల్ పాత్ ఏర్పడేంత వరకు కూడా మనకి ఆల్ఫా స్టేట్లు అయితే ఉండాలి. కొంతమంది టెన్ డేస్ పడుతుంది, కొంతమంది ట్వంటీ డేస్ పడుతుంది, కొంతమందికి పర్సన్ టు పర్సన్ అయితే డిఫరెంట్ అయితే ఉంటుంది. ఎప్పుడైతే మన న్యూరల్ పాత్ ఏర్పడేదాకా ఉంటామో ఆటోమేటిక్గా మనకి ఎప్పుడు కూడా హై ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ అవుతూ ఉంటాం. మన యూనివర్స్ ఏం తీసుకుంటుంది, ఎట్లా వైబ్రేట్ అవుతూ అన్నది తీసుకుంటుంది. అంతేగాని మనము ఏం విధంగా చేస్తున్నాం, మార్నింగ్ ఒకసారి చేసి ఈవినింగ్ ఒకసారి చేస్తే కుదరదు. గంట గంట గ్రా గ్రాట్యుటీ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. కొన్ని టెక్నిక్స్ ఉంటాయి and heart to brain coherence ఉండాలి. ఇవన్నీ కూడా కొన్ని ఉంటాయన్నమాట. సో అవి చేస్తే కానీ మనం వైబ్రేషన్ అయితే కాదనమాట. ఎప్పుడు కూడా మీ హీరోలు కానీ సినిమా యాక్టర్స్ కానీ ఎప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉంటారో వాళ్ళ చుట్టూ ఒక ఆరా ఉంటుంది. సో వాళ్ళు ఎప్పుడు కూడా ఆల్ఫా స్టేట్లో ఉంటారు, అందుకే తొందరగా మేనిఫెస్టేషన్ చేస్తారు.
ఎప్పుడు కూడా ఆల్ఫాలో ఉండగలిగితే ట్రై చేయండి. So thank you. మనకి ఏమన్నా క్లాసెస్ కావాలనుకుంటే మన క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తాం. పర్సన్ టు పర్సన్ ఉంటుంది. మీకు వంద మంది అయితే మేము పెట్టాం, పర్సన్ టు పర్సన్ అయితే ఉంటుంది. అట్లాగైతే రిజల్ట్స్ వస్తాయి. మనకి పది మంది ఇరవై మంది పెడతాం వల్ల మనకి రిజల్ట్స్ అయితే రావు. అండ్ ఒక పర్సన్ టు పర్సన్ ఉంటుంది, వన్ టు వన్నే. సో అది ప్రీమియం అనమాట, విఐపి. అది క్వాంటమ్ మేనిఫెస్టింగ్, మామూలు manifestation కూడా కాదు, చాలా పవర్ఫుల్ అనమాట. న్యూరో సైన్స్ ఉంటుంది, బయాలజికల్ ఉంటుంది, క్వాంటమ్ ఫిజిక్స్ ఉంటాయి. అది సైన్స్ బేస్ మీద ఉంటుంది. ఐన్స్టీన్ గారు చెప్పిన సిద్ధాంతాలపైన చేస్తామన్నమాట. సో ఎన్ని హండ్రెడ్ పర్సెంట్ సైంటిఫికల్ ప్రూవ్డ్ అయిన మెథడ్లో ఉంటుంది. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. కింద కనబడే డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఉంటుంది. అండ్ స్క్రోల్ అవుతున్న నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. Thank you for watching. Next వీడియోలో అయితే కలుద్దాం. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. Thank you for watching.